వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా గడ్డుకాలం ఎదురవుతున్న వాతావరణం అయితే కనబడుతోంది. చాలా కీలకమైన నేతలు, jaganmohanreddy గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి నాయకులు పార్టీని వదిలిపెట్టి వెళ్ళటం అనేది ఆ పార్టీకి నిజంగానే చాలా పెద్ద దెబ్బగానే భావించవచ్చు. మోపిదేవి వెంకటరమణ గారు వ్యాన్పిక్ సంబంధించిన కుంభకోణంలో jaganmohanreddy గారితో పాటు నిందితుడిగా ఉన్నారు. ఆయన ఎన్నికల్లో ఓడిపోయినా అందుకే ఎమ్మెల్సీగా ఆయనకిచ్చి మంత్రి పదవి ఇచ్చారు. తర్వాత రాజ్యసభ ఇచ్చారు. అంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూడా ఈయన మంత్రిగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇన్ని కీలకమైన పదవులు, అంత కుటుంబంతో సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తన యొక్క రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరే చేరే చేరుతున్నారు అంటే jaganmohanreddy గారు ఇప్పుడు ఆయన ఆలోచించాలి, ఏం జరుగుతుంది ఏంటి పార్టీలో అనే విషయాలపైన ఆయన దృష్టి పెడితే బాగుంటుంది. చాలామంది నాయకులు ఆ పార్టీలో ఎమ్మడలేక బయటకు వస్తున్నటువంటి వాతావరణమే కనబడుతుంది. అధికారం ఉంది కదా అని చెప్పి అధికారం వైపు వెళ్ళేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. కానీ దీర్ఘకాలంగా వైఎస్ఆర్ కుటుంబంతో అంటిపెట్టుకుని ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ గారు లాంటి లీడర్లు అధికారం కోసం వెళ్తారని అనుకోవటం అనేది పొరపాటే అనుకోవచ్చు. రాజశేఖర రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉంది, jaganmohanreddy గారితో సాన్నిహిత్యం ఉంది. సుదీర్ఘకాలం వాళ్ళ కుటుంబంతో ఆ రాజకీయ అనుబంధం కలిగినటువంటి వ్యక్తులు పార్టీని వదిలిపెట్టి పోవటం అంటే అది ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన విషయమే. అంతేకాకుండా jaganmohanreddy గారు రాజశేఖర రెడ్డి గారి లాగా పరిపాలన చేస్తారు అని చెప్పి నమ్మి కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ కూడా గంపకొత్తగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని చంపేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వైనం. వాళ్ళందరూ వాళ్ళందరూ చాలామంది అసంతృప్తి అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే, దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి కారణాలు ఏంటి అనే అనే విషయంలో సరైనటువంటి అన్వేషణ జరగట్లేదు, సరైనటువంటి దిశలో పార్టీ ఆలోచించట్లేదు, ఓడిపోవటానికి ఈవీఎంలను ఇంకోటో ఇంకోటో కారణాలు చెప్పుకుంటూ సరిపుచ్చుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ మనం అధికారంలోకి వస్తామనేది అనేటువంటి ఒక భరోసా మాటలు మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంగా జరిగిన ఎన్నికల్లో లేకపోతే ఓటమిలో దానికి గల కారణాలను అన్వేషించడంలో పార్టీ విఫలమైంది. ప్లస్ పార్టీలో చాలామంది నాయకులు వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనేటువంటి భావంతో ఉన్నారు. అంటే ఆత్మగౌరవ నినాదాన్ని కొంతమంది నాయకులు అందుకోవటం మనం గమనించవచ్చు.
మాణిక్యవర ప్రసాద్ గారు లాంటి వ్యక్తులు ఆ పార్టీలో మా ఆ పార్టీలో ఉండాలి అంటే ఆత్మగౌరవం చంపుకొని ఉండాలి. కొంతమంది పెత్తందారుల పెత్తందారులతో నిండి ఉన్నటువంటి పార్టీ అది. కొంతమంది పెత్తందారుల పెత్తనం కింద అక్కడ బానిసత్వం చేయటమే ఆ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ పార్టీలో ఆత్మ ఆత్మగౌరవం ఉన్నాడు ఎవరు ఉండేటువంటి పరిస్థితులు లేవు అని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వైనం. అంతేకాకుండా రాజ్యసభ సభ్యుల్లో మరి ఈరోజు బీద మస్తానరావు గారు కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి. ఇంకా కొంతమంది రాజ్యసభ సభ్యులు కేవలం ఒక ఇద్దరు ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా ఆ రాజ్యసభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేయడానికి సిద్ధమైపోయారండి. రాజ్యసభ అంటే తేలికైన పదవేం కాదు. ఆ పదవి కోసం పో పోటీ పడతారు. ఆ పదవి కావాలని చెప్పి పార్టీలో విపరీతమైన పోటీ ఉంటుంది. అలాంటి పదవిని తృణప్రాయంగా వదిలేసి వేరే పార్టీలోకి వెళ్తున్నారు అంటే దాని వెనక బలమైన కారణాలు ఉంటాయి. ఖచ్చితంగా బలమైన కారణాలతోనే వెళ్తున్నారు వీళ్ళందరూ కూడా. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదని వీళ్ళు భావిస్తున్నారా, లేదా వాళ్ళ వ్యాపారాలకు ఇబ్బంది లేకుండా సాఫీగా జరగటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టుకుని కూటమి పార్టీలోకి వెళ్తున్నారా, నిజంగానే పొసగలేక ఆ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పొసగలేక ఆ పార్టీలో కూటమి పార్టీలోకి వెళ్తున్నారా అనే విషయాల్ని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోవటం, ఆ పార్టీకి రంగులు మార్చటం, అధికారం వైపు పరుగులు పెట్టడం ఏదైతే ఉందో అది మంచి సాంప్రదాయం కాదు, అది మంచి సంస్కృతి కూడా కాదు. కాకపోతే అభివృద్ధిని చూసి వస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పొచ్చు. కానీ గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అలాగే పోయారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి అలాగే పోతున్నారు. ఈ పోయే వాళ్ళకి నిజంగానే నిబద్ధతతో పోతున్నారా, లేకపోతే ప్రజ అభివృద్ధి ఆకాంక్షతో పోతున్నారా, లేకపోతే పార్టీల్లో ఇమ్మడలేకపోతున్నారా, లేకపోతే ఈ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉండదని పోతున్నారా ఏంటనే విషయం పైన మరి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒక మంచి పరిణామం ఏంటంటే పదవులకి రాజీనామాలు చేసి వెళ్ళటం అనేది మంచి పరిణామం. ఆ పార్టీకి రాజీనామా చేసేటప్పుడు ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవులకు కూడా రాజీనామాలు చేసి రావాలి అనేటువంటి కండిషన్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెట్టారో అది ఆహ్వానించదగ్గ పరిణామమే. ఎందుకంటే పదవులను అనుభవిస్తూ వేరే పార్టీల్లో గెలిచి వేరే పార్టీలో పదవులు పొంది మరి ఈ పార్టీలోకి వచ్చి ఈ పార్టీలో పదవులు పొందిన దృష్టాంతాలు కూడా గతంలో ఉన్నాయి. అది కాకుండా కొన్ని విలువలు కలిగినటువంటి రాజకీయాలు చేయాలి. పదవులు ఏ పార్టీలో ఆ పార్టీలో ఉన్నప్పుడు పదవి వస్తే ఆ పార్టీకి ఆ పదవికి రాజీనామా చేసి రండి, అప్పుడు మా పార్టీలో చేర్చుకుంటామని చెప్పి వీళ్ళు చెప్తున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. ఏదేమైనా ఈ పోరాటంలో, ఈ ఆటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తెరమరుగయ్యేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే క్రమంగా నాయకులంతా కూడా, బలమైన నాయకులంతా కూడా కూటమి పార్టీల వైపు, లేకపోతే బీజేపీ వైపు, జనసేన వైపు, తెలుగుదేశం వైపు వెళ్ళిపోతే తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వ కొరత ఏర్పడుతుంది. నాయకులు లేనటువంటి పార్టీగా అది మిగిలిపోతుంది. ఏదో కొద్దిమంది నాయకులు Jaganmohan Reddy గారితో పాటు అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు ఇలాంటి వాళ్ళు కొంతమంది నాయకులు మాత్రమే ఆ పార్టీలో మిగిలేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. మరి ఆ పరిస్థితులు కనుక ఏర్పడ్డైతే, ఆ పరిస్థితులు కనుక వచ్చినట్లయితే ఆ పార్టీ మనుగడ కూడా కష్టమేని మనం చెప్పుకోవచ్చు. ఎన్నికలకు ముందే చాలామంది నాయకులు వెళ్ళిపోయారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది నాయకులు పనిచేయట్లేదు, సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి వాళ్ళు ఏదో సమాలోచనలు చేస్తున్నటువంటి వాతావరణం అయితే కనబడుతోంది. మరి ఇలాంటి పదవులు ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఇలాంటి వ్యక్తులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా పార్టీ మారేటువంటి వాతావరణం, వరుసగా వలసలు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వలసలు వెళ్ళేటువంటి వాతావరణమే కనబడుతుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమే. పార్టీ ఉంటుందా ఉండదా, పార్టీ మనుగడ కొనసాగిస్తుందా లేదా అనేటువంటి అనుమానాలు అయితే ఇవాళ పబ్లిక్లో, ప్రజల్లో కలుగుతున్నది మాత్రం వాస్తవం. మరి ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం.